Bigg Boss season 8 హౌస్లోకి సోనియా ఆకుల రీఎంట్రీ ఇచ్చి నిఖిల్ని నామినేట్ చేసి పడేసింది. అయితే ఈ విషయంలో నామినేట్ చేయడం అనేది నిజంగా ఆసక్తికరమనే చెప్పాలి. ఎందుకంటే హౌస్లో ఉన్నన్ని రోజులు సోనియా ఆకుల నిఖిల్తో స్నేహం చేసింది. కానీ మళ్ళీ రీఎంట్రీ ఇచ్చి నిఖిల్ని నామినేట్ చేయడం ఏంటి, అసలు ఈ నామినేషన్స్లో ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ ఎందుకున్నారు అనే డౌట్ అందరిలో ఉంటుంది. అయితే బిగ్ బాస్ సీజన్ 8లో అన్ని డిఫరెంట్గానే ఉంటున్నాయి. అయితే ఈసారి 12వ వారం నామినేషన్ కూడా చాలా డిఫరెంట్గా ప్లాన్ చేశాడు బిగ్ బాస్. కంటెస్టెంట్స్ ఎవరైతే బిగ్ బాస్ హౌస్ నుంచి ఎలిమినేట్ అయి బయటికి వెళ్లారో అందులో కొంతమంది కంటెస్టెంట్స్ హౌస్లోకి వచ్చి ఇద్దరిద్దరు కంటెస్టెంట్స్ని నామినేట్ చేయాల్సి ఉంటుంది. అయితే ఈ ఎక్స్ ఎవరైతే ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ నుంచి సోనియా ఆకుల హౌస్లోకి ఎంట్రీ ఇచ్చి ఇద్దరి కంటెస్టెంట్స్ని నామినేట్ చేయాల్సి ఉంటుంది. అయితే సోనియా ఆకుల తన మొదటి నామినేషన్గా నిఖిల్ని నామినేట్ చేసి పడేసింది. అయితే నిఖిల్ని నామినేట్ చేస్తూ బయటికి వెళ్ళిన తర్వాత నాకు కొన్ని తెలిసాయి, దాని ప్రకారమే నేను నిన్ను నామినేట్ చేస్తున్నాను. హౌస్లో నేను నీతో ఫ్రెండ్షిప్ చేసి చాలా పెద్ద తప్పు చేశాను. అది ఎంత తప్పు అన్నది బయటికి వెళ్ళాక అర్థమైంది, అందుకే ఆ రీజన్స్తో నామినేట్ చేస్తున్నానంటూ సోనియా ఆకుల నిఖిల్కి చెప్పిందట. అయితే బయటికి వెళ్ళాక ఏం జరిగింది అన్నది నిఖిల్కి తెలియదు. కానీ నిఖిల్ మాత్రం హౌస్లో ఉన్నప్పుడు కూడా నువ్వే నా మంచి ఫ్రెండ్ అంటూ నేను చెప్పాను బిగ్ బాస్కి, ఈరోజు నువ్వే నాకు మంచి అన్నది చెడుగా చేసేసావు అంటూ నిఖిల్ సమాధానం చెప్తాడంట. అయితే చెడు ఏంటి అన్నది నీకు బయటకు వచ్చాక తెలుస్తుంది, నా బిగ్ బాస్ జర్నీ చూశాక అర్థమవుతుంది అంటూ సోనియా ఆకుల చెప్పిందట. మరి సోనియా ఆకుల జర్నీకి నిఖిల్కి సంబంధం ఏంటి? అసలు సోనియా ఆకుల నిఖిల్ని నామినేట్ చేసిందంటేనే దీనిలో అర్థం ఉందా అని అనిపిస్తుంది జనాలకు. అయితే సోనియా ఆకుల మరి ఏ రీజన్ మీద నిఖిల్ని నామినేట్ చేస్తుందో అన్నది తనకే తెలియాలి. మరి ఈ రీజన్ కరెక్ట్ అంటారా లేదా అనేది కామెంట్స్లో చెప్పండి.